ఒంగోలుకి సంబంధించినటువంటి ఎన్నికల రీవెరిఫికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా మంది అపోహలు ఏంటంటే రీకౌంటింగ్ జరుగుతుంది, ఓట్లు వేస్తారు జనాలు కాదు, అది యాక్చువల్గా రీవెరిఫికేషన్ అంటారు. ఎంత బాగా పనిచేస్తున్నాయి ఆ ఈవీఎంలు, వాటిలో ఏమన్నా తేడా ఉందా అనే అంశాలు. అంటే కొన్ని ప్రాంతాల్లోని ఈవీఎంలు 20, 25, 11 ఎన్నో ఉన్నాయి. వాటిని మాత్రం బెల్ కంపెనీ ఎవరైతే ఈవీఎం తయారు చేస్తారో ఆ కంపెనీ ప్రతినిధులు వచ్చి దానికి సంబంధించి డమ్మీ ఈవీఎంలని తయారు చేసి ఒక రకమైనటువంటి మాక్ పోలింగ్ లాగా చేయిస్తారు. చేయించినప్పుడు వీవీప్యాట్లతో సరితూచుకుని చెక్ చేస్తారు. అంటే ఒకదానికి నొక్కితే ఇంకో దానికి పడుతుందా అనే దాన్ని క్లారిటీగా వాళ్ళు చూసుకుని ఎంత నిజ నిర్ధారణ టైప్లో చేస్తారు. అంతే తప్ప రీకౌంటింగ్ లేకపోతే రీపోలింగ్ కాదు. చెక్ అయితే చేస్తారు ఖచ్చితంగా. రీవెరిఫికేషన్ అంటారు దాన్ని. వచ్చినటువంటి మార్కులు కరెక్టా కాదా అని చెక్ చేస్తే మనం చిన్నప్పుడు చేసేవాళ్ళం రీవెరిఫికేషన్ డబ్బులు కట్టి. అది రీవెరిఫికేషన్ అంటే వేసినటువంటి మార్కులు కరెక్ట్గా వేశారా లేదా అని. రీవాల్యుయేషన్ అంటే మళ్ళీ మళ్ళీ మొత్తం కరెక్షన్ చేసుకుంటూ రావటం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. రీ ఎగ్జామ్ అంటే ఎగ్జామే మళ్ళీ పెట్టడం, అది రీపోలింగ్ అంటాం, అంటే మళ్ళీ ఎలక్షన్ పెడితే. సో ఈ ప్రాసెస్ మీద వైసీపీ చాలా స్ట్రాంగ్గా బేస్ అయి ఉంది, చాలా గట్టిగా నమ్ముతుంది ఈ ప్రాసెస్ని. ఈ ప్రాసెస్ గనక డెఫినెట్లీ సక్సెస్ అయితే తాము నెక్స్ట్ లెవెల్కి వెళ్ళగలుగుతామేమో, తమకి మంచి అవకాశం వస్తుందేమో అని గట్టిగా నమ్ముతోంది వైసీపీ పార్టీ. ఎందుకంటే ఈ 25 ఈవీఎంలే కావచ్చు, ఇవి వీటి విషయంలో సక్సెస్ అయితే, అంటే పార్షియల్గా అయినా 25లో 25 12 ఉన్న వాటిలో ఒక 50 పైగా తేడా అని ప్రూవ్ అయింది అనుకోండి, వీళ్ళేం చేయక్కర్లా, వైసీపీ వాళ్ళు దాని గురించి ఏం ప్రచారం చేయక్కర్లా, ఇండియా వైడ్ సంచలనం అయిపోతుంది ఆ విషయం. ఎందుకంటే ఈవీఎంల విషయంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కానీ ఐఎన్డీఏ సర్కార్ కూటమి కానీ వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. ఇందులో ఏదో మతలబు ఉంది, మతలబు ఉంది. అలాంటిది ఏపీలో ఒంగోలులో బయటపడింది అనుకోండి, ఇక బీభత్సం అయిపోద్ది దేశవ్యాప్తంగా, పార్లమెంట్ దద్దరిల్లిపోతుంది. ఇంకా మిగతా అందరూ కూడా స్టార్ట్ చేస్తారు కదా, ఒక ప్రాంతంలో ఇట్లా జరిగిందని ఓడిపోయిన ప్రతి ఒక్కళ్ళు దేశవ్యాప్తంగా ఎంపీలు లేదు, ఎమ్మెల్యేలు లేదు, అందరూ స్టార్ట్ చేస్తారు. ముఖ్యంగా ఎంపీలు స్టార్ట్ చేస్తారు, ఇండి కూటమికి సంబంధించిన ఎంపీలు స్టార్ట్ చేస్తారు. అది ఇంకా మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది వ్యవహారం. అందువల్ల ఈ ఒంగోలుకి సంబంధించినటువంటి అంశం కనుక సక్సెస్ అయితే ఏపీలో మళ్ళీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అని జగన్మోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. మరి జనం ఏమనుకుంటున్నారు? ఏపీలో మళ్ళీ ఎన్నికలు రావాలనుకుంటున్నారా? ఆల్రెడీ ఉన్నది కరెక్టే అనుకుంటున్నారా? మీరు చెప్పండి కామెంట్లు. మళ్ళీ ఎన్నికలు కావాలి అని కామెంట్ చేయండి. ఒకవేళ ఎన్నికలు కావాలంటే ఉన్నది సరైన ఫలితమే వచ్చింది అని కామెంట్ చేయండి. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి కదా. అసలు ఎలక్షన్ కమిషన్ ఈ వీడియో చూస్తే ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక ఐడియా రావాలి కాబట్టి మళ్ళీ ఎన్నికలు కావాలి లేదా కరెక్ట్ ఫలితమే వచ్చింది, ఈ రెండింటిలో ఒకటి మీరు కామెంట్ చేయండి.